The end of uh, year twenty twenty four, so as a tradition, uh, year ending uh, crime report district police తరఫు నుంచి ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. So two thousand twenty four has been important year for the reason we had general elections and assembly elections. So largely peaceful elections two thousand twenty ఫోర్లో కండక్ట్ చేయడం జరిగింది. And after the new government came into power, lot of new initiatives have been taken uh, with respect to use of technology in police. తర్వాత మనం లార్జ్ స్కేల్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ తీసుకురావడం జరిగింది. తర్వాత డిటెక్షన్ ఆఫ్ క్రైమ్తో పాటు ప్రివెన్షన్ ఆఫ్ క్రైమ్ అండ్ కొద్దిగా ప్రివెంటివ్ ప్రిడిక్టివ్ పోలీసింగ్ వైపు అడుగు పెట్టడం జరిగింది. సో కొన్ని స్టాటిస్టిక్స్ మీ ముందు పెడతాను, ఆ తర్వాత ఇనిషియేటివ్స్ మేమేమి తీసుకుంటున్నాము అది పెడతాను, ఆ తర్వాత వే అహెడ్ అంటే రాబోయే సంవత్సరంలో మేము ఏమి దేని మీద కాన్సన్ట్రేట్ చేయబోతున్నాము అది కూడా పెడతాను. ఫస్ట్ దేని దేని మీద పడుతుందంటే it's about crime alert దాన్ని చూస్తాము. So total murders two thousand twenty త్రీలో ట్వంటీ వన్ జరిగితే ఈసారి ట్వంటీ ఎయిట్ జరిగినాయి. సో మనం క్లాసిఫికేషన్ తీసి చూస్తే లాస్ట్ ఇయర్ ఫ్యామిలీ డిస్ప్యూట్స్ రెండు జరిగితే ఈసారి ఆరు జరిగినాయి. సెక్షువల్ జెలసీ అంటారు, అంటే ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ కావచ్చు, లివింగ్ రిలేషన్షిప్స్ కావచ్చు, అలాంటి మర్డర్స్ లాస్ట్ ఇయర్ ఐదు జరిగితే ఎనిమిది ఈ సంవత్సరం జరిగాయి. అలాగే petty dispute, money dispute, previous disputes, ఆ తర్వాత ప్రాపర్టీ డిస్ప్యూట్ వల్ల అలా చూస్తే ఇలా జరిగాయి. So total twenty one murders two thousand twenty త్రీలో జరిగితే ఈ సంవత్సరం ట్వంటీ ఎయిట్లో జరిగి ట్వంటీ ఎయిట్ జరిగినాయి. బట్ ఎక్కడ పెరిగిందంటే ఫ్యామిలీ డిస్ప్యూట్స్, ఈ సెక్షువల్ జెలసీ, ఈ రెండు హెడ్లో పెరిగాయి కాబట్టి అదే మన సెవెన్ డిఫరెన్స్ కనిపిస్తాయి. అలాగే attempt to murder case last year ముప్పై ఏడు కడితే ఈసారి యాభై ఆరు కట్టడం జరిగింది. సో ఎక్కడెక్కడ గొడవలు జరుగుతాయో అక్కడ ఇంపాక్ట్ చూసి ఎక్కడెక్కడ హెడ్ ఇంజురీస్ ఉన్నాయో అక్కడ మనం త్రీ not seven పెట్టి అక్యూజ్ని రిమాండ్ పెడితే కొద్దిగా డెటరెన్స్ ఉంటుంది. అంటే zero tolerance for hurt cases and zero tolerance for disturbance in law and order. దానివల్ల కొంచెం అటెంప్ట్ టు మర్డర్ కేసెస్లో పెరుగుదల ఉంది. గ్రీవియస్ హర్ట్స్లో తగ్గ ఆల్మోస్ట్ ఎయిటీ ఫైవ్ నుంచి ఫార్టీ నైన్ ఫిఫ్టీ నైన్ ఉంది. Simple hurt cases four ninety two నుంచి సిక్స్ ఫార్టీ టూ పెరిగాయి. ఇది యూజువల్ ట్రెండ్ ఎలక్షన్ ఇయర్లో ఎలా ఉంటుందంటే కొంచెం చిన్న చిన్న గొడవలు జరిగినప్పుడు యూజువలీ కేసెస్ ఇమీడియట్లీ కడితే లా అండ్ ఆర్డర్ కంట్రోల్ ఉంటుందని కాబట్టి ఉంటుందని ఎలక్షన్ సంవత్సరంలో hurt cases, simple hurt cases ఎప్పుడూ పెరుగుతాయి. సో దానివల్ల ఇది ఒక ట్రెండ్. అంటే మీకు ఫిగర్స్ చూపించి ట్రెండ్ ఎలా ఉంది చూపించడానికి నేను ఇదన్నీ చెప్తున్నాను. నెక్స్ట్.
Okay okay ఈసారి రెండు జరిగినాయి. So there is no so property crime overall trend చూస్తే other than H B by day last year పద్నాలుగు జరిగితే ఈసారి ముప్పై రెండు జరిగినాయి. Other than that largely it is the same. Detection percentage, recovery percentage కూడా it is largely the same. So మనం డే బీట్స్, నైట్ బీట్స్ ఎంత మన దగ్గర స్ట్రెంగ్త్ బట్టి ఎంత మ్యాక్సిమం పంపించగలం అంత పంపిస్తున్నాము. ప్లస్ పర్టిక్యులర్లీ మన హాలిడే సీజన్ ఎవ్రీ టైం మన దసరా సీజన్ కావచ్చు, లేదా ఈ సంక్రాంతి సెలవు సీజన్ కావచ్చు, న్యూ ఇయర్స్, క్రిస్మస్, ఈ టైంలో కొద్దిగా ఎక్స్ట్రా మ్యాన్ పవర్ మొబిలైజ్ చేసి టార్గెటెడ్గా మనం బీట్స్ పంపిస్తాము. So we try to reduce the property crime during the holiday season. But otherwise also మన ప్రజలందరికీ ఎప్పుడూ మనం చెప్తా ఉంటాం, మీరు బయటికి వెళ్తున్నప్పుడు లాక్ చేసి ఎల్హెచ్ఎంఎస్ అని మన దగ్గర ఉన్నాయి, లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్. దాదాపు ముప్పై ఐదు కెమెరాలు మన దగ్గర ఉన్నాయి. సో ఎవరైనా పోలీస్కి అప్రోచ్ అయితే ఫ్రీగా మనం ఆ ఇంట్లో సీసీటీవీ కెమెరాస్ ఇన్స్టాల్ చేయడం జరుగుతుంది. ఆ సీసీ ఆ సీసీటీవీ కెమెరా ద్వారా ఎవరైనా అంటే మోషన్ సెన్సర్ కెమెరాస్ ఉంటాయి అవి. సో ఎవరైనా ఫోర్స్ఫుల్గా లాక్ చేస్తున్నప్పుడు బ్రేకింగ్ చేస్తే మనకి ఇమీడియట్లీ అలర్ట్ వస్తుంది పోలీస్ స్టేషన్కి. సో ఇదే సందర్భంలో అందరికీ we are requesting to use our facility more and more. Next overall బ్యానర్తో we are undertaking huge amount of awareness programs. అంటే మనం పోలీస్ ఎస్ఐస్ సిబ్బందితో పాటు స్కూల్స్కి వెళ్ళి, కాలేజెస్కి వెళ్ళి గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి, తర్వాత పోక్సో చట్టం గురించి. చాలా మందికి పోక్సో చట్టం గురించి తెలీదు. అంటే ఎయిటీన్ ఇయర్స్ ఒక cut off age, eighteen years లోపు లోపు ఏదైనా రిలేషన్షిప్ పేరుతో ముందు వెళ్తే అది క్రైమ్ అనేది both boys and girls don't know. So అవన్నీ మనం మహిళా రక్షక్ బ్యానర్లో చేస్తున్నాము. నెక్స్ట్ నెక్స్ట్ ఆ స్లైడ్ తీసారా? మహిళా రక్షక్ ఎంతమందికి మనం చేసామని cycles, six six four wheelers. దీంతో టోటల్ ఇప్పటి వరకు ఆల్మోస్ట్ ఒక టూ మంత్స్ అయింది మనం లాంచ్ చేసి. ఇప్పటి వరకు eighteen hundred and twenty three awareness programs schools, కాలేజ్లు కాలేజెస్లో కండక్ట్ చేయడం జరిగింది. We have almost touched one point two five lakh students. So we have made at least thousand one lakh twenty six thousand students aware that if if in the name of relationship they do any activity, it is equivalent to crime. So hopefully ఇంకా మనం వచ్చే సంవత్సరం కూడా ఇంకా పెద్ద ఎత్తున అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తాము, so that the the crime incidents reduces. ఇంతకు ముందు అది కాదు. క్రైమ్ అగేన్స్ట్ ఎస్సీ ఎస్టీస్లో there is no much change in trend. Last year fifty two crimes report అయితే ఈసారి సిక్స్టీ ఫైవ్ క్రైమ్స్ డిటెక్ట్ అయినాయి. బట్ ఎప్పటికప్పుడు as per the law we have to finish the investigation in sixty days కాబట్టి ఎస్డిపిఓస్ ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. సిక్స్టీ డేస్ లోపల ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేస్తాము. అదే టైంలో విక్టిమ్ కాంపెన్సేషన్ ఏముందో, ఎఫ్ఐఆర్ రిజిస్ట్రేషన్ టైంలో, తర్వాత ఇన్వెస్టిగేషన్ టైంలో, ఛార్జ్షీట్ టైంలో ఏమున్నాయో మనం కలెక్టర్ ఆఫీస్తో ఎప్పటికప్పుడు కోఆర్డినేట్ చేస్తూ విక్టిమ్స్కి విక్టిమ్ కాంపెన్సేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ ఒక two three cases I thought I just share with you where our people have done very good work. అందరికి తెలుసు, ఇయర్ బిగినింగ్లో ప్రత్తిపాడు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఒక మేజర్ రాబరీ, అంటే మేజర్ బ్రేకింగ్ జరిగింది. దాంట్లో two point four K G gold, తర్వాత four point five lakh cash దొంగతనం చేశారు. సో యూపీ, మహారాష్ట్ర చెందిన ఏడుగురిని అరెస్ట్ చేసి రిమాండ్ చేసి ప్రాపర్టీ రికవర్ కూడా చేయడం జరిగింది. దీంట్లో డీజీపీ సార్ దీంట్లో ఏబిసిడి అవార్డ్ కూడా ఇవ్వడం జరిగింది. ఏబిసిడి అంటే award for best crime detection అని. So we got first prize for that. అలాగే మొన్న సర్పవరంలో ఒక మేజర్ క్రైమ్ బస్ట్ చేశాము. దాంట్లో twenty twenty three twenty twenty four ఒక రెండు సంవత్సరంలో ఇరవై ఒక హౌస్ బ్రేకింగ్ మనం డిటెక్ట్ చేయడం జరిగింది. అలాగే కోటందూరులో ఒకటి మర్డర్ ఫర్ గెయిన్, అంటే ఒక బొలెరో వ్యాన్ కోసం ఒకరిని చంపారు. సో దాంట్లో ఏమి క్లూ లేదు, but still our people did good job and detected that case also. Next, so ఇది ఆ twenty one cases recovery photo. Next, అలాగే రోడ్ యాక్సిడెంట్స్లో after I took charge we have been concentrating more on reduction of road accidents. So almost two thousand twenty three twenty four compare చేస్తే త్రీ ట్వంటీ సిక్స్ డెత్స్ జరిగితే ఈ సంవత్సరం టూ నైంటీ ఫైవ్ డెత్స్ జరిగాయి. I'm not saying we have done better because two ninety five deaths is also huge. కొన్ని యాక్సిడెంట్స్ మనం ఆపలేము because accident నేమే it is accident, తెలుగు జరుగుతుంది. But still we are taking each case in itself. ఎందుకు జరుగుతుంది, ఎక్కడ జరుగుతుంది, ఏ టైంలో జరుగుతుంది, ఎవరు డ్రైవరు, ఎట్లాంటి వెహికల్, టూ వీలరా, ఫోర్ వీలరా, లారీయా, ఆపోజిట్ డైరెక్షన్లో ఎవరైనా వస్తున్నారా, అక్కడ స్పీడ్ బ్రేకర్ అవసరమా, అక్కడ రోడ్ రిపేర్ అవసరమా, పాట్ హోల్స్ పెట్టాలా, లైటింగ్ తక్కువ ఉందా, లైటింగ్ ఎక్కువ ఉందా, బ్లైండ్ స్పాట్ ఉందా. సో ప్రతి ప్రతి పాయింట్ మనం ఒక యాక్సిడెంట్ జరిగితే చూస్తాము. సో విత్ that effect ఒక పది పది శాతం తగ్గించడం తగ్గించగలిగాము. నాన్ ఫేటల్ యాక్సిడెంట్స్ కూడా ఒక eight point four percent. But coming year it is our main focus. ఇంకా మన యాక్సిడెంట్ తగ్గించాలి. పర్టిక్యులర్లీ ఎన్హెచ్ సిక్స్టీన్లో ఈసారి మనం కాకినాడ టౌన్ అండ్ అరౌండ్ కోరింగా ఈ యానం రోడ్డు తగ్గించగలిగాము, కాకినాడ టౌన్లో కొంచెం తగ్గించగలిగాము. బట్ ఎన్హెచ్ సిక్స్టీన్లో పర్టిక్యులర్లీ ఈ తునీలో చాలా ఎక్కువ యాక్సిడెంట్స్ జరిగాయి, గండేపల్లిలో ఎక్కువ యాక్సిడెంట్స్ జరిగాయి.
కిర్లంపూడి జ్యూరిస్డిక్షన్లో ఎక్కువ యాక్సిడెంట్స్ జరిగాయి. సో ఏ పోలీస్ స్టేషన్లో కూడా ఏ యాక్సిడెంట్స్ ఎక్కువ జరుగుతున్నాయి అది కూడా కాన్సన్ట్రేట్ చేసి అక్కడ so all accident specific steps we are undertaking. So ఈసారి ఒక టెన్ పర్సెంట్ తగ్గించాము, నెక్స్ట్ టైం ఇంకా తగ్గించాలని సంకల్పం చేశాము. నెక్స్ట్, సో యాక్సిడెంట్ ఎక్కడెక్కడ జరిగే ఏమేమి కరెక్షన్ మెజర్స్ నేను చెప్తా ఉన్నాను కదా. సో అలా enforcement, education and engineering. Enforcement అంటే స్పీడ్ కంట్రోల్. ఎన్హెచ్ టూ సిక్స్టీన్లో చాలా స్పీడ్గా వెళ్తూ ఉంటారు. సో అక్కడ ఇంటర్సెప్టర్ వెహికల్స్ పెట్టి స్పీడ్ గన్తో ఓవర్ స్పీడింగ్ చలాన్ కడతాము. ఎడ్యుకేషన్ అంటే చాలా వరకు ఇప్పుడు చూసుంటారు మీరు, కొత్తగా యాంటీ అంటే అంటే హెల్మెట్ అవేర్నెస్ పెట్టడానికి ఫ్లెక్సీలు పెట్టాము. నెక్స్ట్, ఆ ఫోటో లేవనుకుంటా, ప్రీవియస్. సో హైవేలో స్పీడ్ తగ్గించడానికి జంక్షన్స్లో మన డ్రమ్ కానీ స్పీడ్ బ్రేకర్స్ కానీ లేదా బ్యారికేడ్స్ కానీ పెట్టడం జరుగుతుంది. తర్వాత టౌన్ ఏరియాలో వన్ వే ఆపోజిట్ డైరెక్షన్లో వెళ్ళే వాళ్ళకి ఇది ట్రాఫిక్ కోన్స్ పెట్టడం జరుగుతుంది. అదే రూపంలో next large scale drunk and driving and public boozing మనం లాస్ట్ సిక్స్ మంత్స్లో particularly I don't know whether you have observed in the town or not, but last year two thousand hundred and forty six drunk and drive చేస్తే టూ థౌజండ్ ట్వంటీ టూలో, టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఫైవ్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ జరిగింది. బట్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో we have almost touched eight thousand cases. So my personal opinion, one drunk and drive stopped is equal to one accident stop. ఆ బిలీఫ్తోనే నేను ముందుకెళ్తాను. ఎందుకంటే తాగిన మైకంలో the reaction speed reduces a lot. But యాక్సిడెంట్స్లో ఎలా ఉంటుందంటే point one second reaction speed తేడా ఉన్నా యాక్సిడెంట్ జరుగుతుంది. సో వచ్చే సంవత్సరం ఇంకా ఎక్కువ drunk and drive, in fact I'm expecting drunk and drive cases to come down. ఎందుకంటే ఇన్ని కేసు పెడుతున్నారు, మనం ఇన్ఫ్యాక్ట్ రోజుకి అట్లీస్ట్ ఒక పదిహేను మందికి జైలు పంపిస్తున్నాం, ఒక రోజు రెండు రోజులు చొప్పున, లేదా పదివేలు ఫైన్ కట్టిస్తున్నాము. సో అది చూసి at least public drink drink drunk and drive తగ్గుతుంది అనుకుంటున్నాను. But if it doesn't decrease the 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 fines will increase anyway. అలాగే పబ్లిక్ బూజింగ్ కూడా thirteen percent last year compare చేస్తే పెంచడం జరిగింది.